వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నక్షత్రాన్ని అడుగుతుంది అపూర్వ, ఏయ్ అసలు నువ్వు ఎలా భయపడ్ బయటపడ్డావే ఆ రౌడీల దగ్గర నుంచి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక నక్షత్రం నవ్వుతూ ఉంటుంది. అప్పుడు అపూర్వ, ఏంటి నేనేం అడుగుతున్నాను నువ్వేంటి నవ్వుతున్నావు, సర్లే కాసేపు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి అపూర్వ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అక్కడున్న నక్షత్ర గగన్ గురించి ఆలోచిస్తుంది. మగాడు మమ్మీ వాడు మగాడు, ఇన్ని రోజులు వాడి పౌరుషాన్ని నేను పొగరు అనుకున్నాను, కానీ కాదు, నిజంగా అసలు వాడు చిరుతకు కూడా చెమట పట్టించే అంత వేగమైన చూపు, చురుకు, ఇక బలము, నిజంగా వాడు మగాడమ్మా అని చెప్పి అలా గగన్ గురించే తలుచుకుంటూ ఉంటుంది. మరోపక్క భూమి లాన్లో బయటకు వస్తుందన్నమాట. అక్కడేమో గగన్వి షర్ట్స్ అవన్నీ ఆరేసి ఉంటాయి. ఇక గగన్ షర్ట్ చేతిలో తీసుకొని ఇక గగన్ని ఊహించుకుంటూ ఉంటుంది భూమి. భూమి ఆ షర్ట్లో నుంచి చేయి పోనిచ్చి ఇటు ఇక గగనే పట్టుకున్నట్టు భూమిని ఇక ఊహించుకుంటూ ఉంటుంది, డ్యాన్స్ చేస్తున్నట్టుగా ఇద్దరు. ఇటు పక్క నక్షత్ర కూడా గగన్ది కోట్ వేసుకొని ఇక తను కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. మరోపక్క నక్షత్రం డ్రాప్ చేసి ఇంటికి వచ్చేస్తాడనమాట గగన్. కార్లోంచి దిగి ఇక తన రూమ్లోకి వెళ్దామని చెప్పి మెట్లకి పైకి వస్తూ ఉంటాడు. అయితే పైనున్న బాల్కనీలో ఇటు ఆల్రెడీ భూమి గగన్ షర్ట్ వేసుకొని ఇక డ్యాన్స్ వేస్తున్నట్టుగా కనిపిస్తుందనమాట. అటు గగన్కి ఏంటి ఈ అమ్మాయి ఏం చేస్తుంది అని చెప్పి గగన్ దగ్గరికి అదే భూమి దగ్గరికి వస్తాడనమాట గగన్. ఇక భూమి అదంతా చూసుకోకుండా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ అంటాడు, ఏయ్ ఏమైంది తలతిక్క నీకు, నా షర్ట్ వేసుకున్నావు పైగా డ్యాన్స్ వేస్తున్నావు ఏంటి అనగానే ఇక అప్పుడు భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏం చెప్పాలి ఈయన గారికి అని చెప్పి. ఇటుక గగన్ అంటాడు, మొన్నేమో అక్కడ చంద్రముఖి డ్రెస్ వేసుకొని అలా డ్యాన్స్ వేస్తావు, ఇప్పుడేమో నా డ్రెస్ వేసుకొని డ్యాన్స్ వేస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఓ ఈయన గారికి అలా అర్థమైందా అని చెప్పి భూమి అనుకుంటుంది. నీకు ఈ డ్రెస్సులు పిచ్చే గోలేంటి, ముందు నా షర్ట్ తీసి ఇవ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి మనసులో అనుకుంటుంది, ఈయన గారికి ఇంతే, అమ్మ అర్థమవుతుంది, చెల్లి అర్థమవుతుంది, ఆఫీస్లో అందరు జనాలు అర్థమవుతారు, నా మనసు మాత్రం ఏమీ అర్థం కాదు అని చెప్పి భూమి అలా అనుకుంటూ ఉంటే ఏంటి గొనుగుతున్నావు, షర్ట్ ఇవ్వు అని చెప్పి అనగానే ఇస్తున్నా తలతికి గారు తీసుకోండి అని చెప్పి అనగానే ఇక షర్ట్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గగన్. తర్వాత భూమి అనుకుంటుంది, ఇప్పుడు దాకా ఆయన షర్టు నేను వేసుకున్నాను కదా, కాసేపు అయ్యాక రేపో ఎప్పుడో నేను వేసుకున్న షర్ట్ ఆయన వేసుకుంటారు అని చెప్పి మురిసిపోతూ ఉంటుందన్నమాట భూమి. మరోపక్క ఇందు పెళ్లి కోసం అని చెప్పి చీరలు అవన్నీ ఇంటికి తెప్పిస్తారనమాట సెలెక్ట్ చేసుకోమని ఇందుని. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడ ఉంటారు, కృష్ణప్రసాద్, మీరా, బిందు ఇటు అందరూ ఉంటారనమాట. అపూర్వ, శరత్చంద్ర కూడా అక్కడే కూర్చుంటారు. ఇక అప్పుడు సెలెక్ట్ చేసుకోండి, శారీ సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఈ చీర నీకు బాగుందమ్మా నువ్వు తీసుకో అని చెప్పి బిందు మీరాతో అంటుంది. ఇక మీరా ఏమో వదిన ఈ చీర నీకు బాగుంటుంది అని చెప్పి అలా అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ముందు పెళ్లి కూతుర్ని తనకి నచ్చినవి తీసుకునివ్వండి మీ తర్వాత అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ. అప్పుడు ఇందు అంటుంది, నాకు అత్తయ్య ఏ సెలెక్ట్ చేస్తే అదే ఫైనల్, నాకు అత్తయ్య సెలక్షనే కావాలి అని చెప్పి అంటూ ఉంటే ఇటు శరత్చంద్ర ఎవరికి ఏది కావాలో తీసుకోండి, మొత్తం కావాలన్నా తీసుకోండి అని చెప్పి అనగానే ఇక అపూర్వ సెలెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట ఇందుకి, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది పక్కన పెట్టండి అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. తర్వాత నగలు కూడా సెలెక్ట్ చేస్తారనమాట.
ఇక నగలు అవన్నీ సెలెక్ట్ చేస్తూ ఉంటే ఇక ఇందు సెలెక్షన్ అయిపోయింది, మీరా నువ్వు కూడా తీసుకో నగలు కావాల్సినవి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ మీరా నీకు నగలు నేను తీసుకుంటాలే కానీ ముందు ఇందు సంగతి చూడు అనగానే అప్పుడు ఇందు నాకు అత్తయ్య సెలెక్ట్ చేసిందిగా నగలు అవి చాలిక అని చెప్పి అనగానే ఇక కృష్ణప్రసాద్కి మనసులో కొంచెం బాధేస్తుంది. ఆ తర్వాత ఇటు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మంటుంది, మొత్తానికి మన ఇందు పెళ్లితోని ఇంట్లో పెళ్లి శుభకార్యం స్టార్ట్ అవబోతుంది అని చెప్పి అంటూ ఉంటే ఆ తర్వాత ఇక మీరా అంటుంది, ఇక నెక్స్ట్ శుభకార్యం మన ఇంట్లో మన చెర్రీది అలాగే నక్షత్రతేగా, వాళ్ళిద్దరు ఒప్పుకుంటే వాళ్ళిద్దరు పెళ్ళే అని చెప్పి అనగానే ఏంటి ఏంటి ఈ మీరా మనసులో ఇలా ఉందా, వీళ్ళు మా మీద పడి బతుకుతున్నారు, అలాంటిది వీడి వీళ్ళ కొడుకు చెర్రీకిచ్చి నక్షత్రం నుంచి పెళ్లి చేయాలా, అమ్మో ఏంటి ఆలోచన అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట అపూర్వ. కృష్ణప్రసాద్ వల్లమ్మ అదేంటి పెళ్లి వాళ్ళిద్దరికా అనగానే అవును మా అన్నయ్య కూతురు ఉండగా ఇంకా నాకు వేరే కోడలు ఎందుకు ఏ అన్నయ్య అని చెప్పి అనగానే అప్పుడు శరత్చంద్ర అటు నక్షత్రకి ఇటు చెరికి ఇష్టమైతే ఇక మేం కానేది కాదనేదేముంది, ముందు వాళ్ళకి ఇష్టమో లేదో కనుక్కోండి అని చెప్పి అనగానే అప్పుడు ఇక మీరా అంటుంది నేను వెళ్ళి నక్షత్రం కనుక్కుంటాను అని చెప్పి అంటుంది. ఇటు బిందు ఏమో నేను అన్నయ్యని వెళ్ళి కనుక్కుంటాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఇప్పుడే ఎందుకు, ముందు ఇందు పెళ్ళి కానివ్వండి ఆ తర్వాత చూద్దాము అని చెప్పి అనగానే ఇప్పుడు అడిగితే ఒక మాట తెలిసిపోతుందిగా వదిన అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇక శరత్చంద్ర కూడా అడగనులే అపూర్వ, మన మనసులో ఏముందనేది మనకు కూడా క్లారిటీ వస్తుందిగా అని చెప్పి అనగానే ఇక మీరా ఏమో నక్షత్ర దగ్గరికి వెళ్తుంది, ఇటు బిందు ఏమో చెరి దగ్గరికి వెళ్తుంది అడగడానికి. ఇక చెరి ఏమో బిస్కెట్స్ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు పాటలు. ఇక బిందు వచ్చి అన్నయ్య కింద నీకు నక్షత్రకి పెళ్లి గురించి మాట్లాడుతున్నారు అనగానే ఏంటి ఏంటి ఆ చిన్న రాక్షసితో నాకు పెళ్ళా వామ్మో అని చెప్పి అనగానే అన్నయ్య నువ్వు నక్షత్ర ఇద్దరు మాట్లాడుకోండి, మీకు ఇష్టమో లేదో కింద వచ్చి మాకు చెప్పండి అని చెప్పి బిందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇటు మీరా కూడా మాట్లాడడానికి వెళ్తుందిగా నక్షత్ర దగ్గరికి. ఏంటి ఏంటత్తయ్య మీరు అనేది? అవును అను అవును మీ ఇద్దరికి ఇష్టమైతే పెళ్ళి నెక్స్ట్ మీకే, ముందు మీ ఇద్దరు మాట్లాడుకోండి సరేనా, ఏ విషయం చెప్పండి అని చెప్పి కిందకు వచ్చేస్తుంది అనమాట మీరా కూడా. తర్వాత చెర్రీ అలాగే నక్షత్ర ఒక ఇక బాల్కనీ దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అది అత్తయ్య మాట చెప్పింది అనగానే బిందు కూడా చెప్పింది అనగానే ఏంటి నీకేమన్నా నన్ను చేసుకునే ఉద్దేశం ఉందా అని చెప్పి అడుగుతుంది నక్షత్ర. చెర్రీ నాకైతే ఏం లేదు అని చెప్పి అంటాడు చెర్రీ. పోనీ నీకేమైనా ఉందా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే లేదు లేదు నాకేం లేదు, అవును ఎవరైనా ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతుంది నక్షత్ర. నువ్వేమైనా ప్రేమిస్తున్నావా అనగానే నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటే చెప్పదులే అర్థమైపోయింది అని చెప్పి అంటాడు చెర్రీ. నువ్వేమన్నా నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి నక్షత్ర కూడా అడుగుతుంది. ఇక అప్పుడు చెర్రీ సిగ్గుపడుతూ ఉంటే అర్థమైపోయిందిలే నాకు కూడా అని చెప్పి అనగానే ఆ తర్వాత ఇక నక్షత్ర సరే మరి కిందకెళ్ళి అందరికీ చెప్పేసి నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అనగానే ఆ మాట నేను చెప్పానంటే ఇంకేం లేదు, అందరూ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తారు, నేను చెప్పను అని చెప్పి చెర్రీ అంటాడు. నువ్వే వెళ్ళి చెప్పు అని చెర్రీ చెర్రీ అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర నేను వెళ్ళి చెప్పినా కూడా అలాగే అంటారు అని చెప్పి అంటుంది నక్షత్ర. ఇక చెర్రీ నక్షత్ర ఇద్దరు ఆలోచిస్తూ సరే ఇద్దరు వెళ్ళి చెప్దాము అని చెప్పి ఇక ఇద్దరు కిందికి రాగానే ఇక మీరా త్వరగా శుభవార్త చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే మా ఇద్దరికి ఇష్టం లేదు అని చెప్పి చెర్రీ నక్షత్ర ఒకేసారి చెప్తారు. ఏరా ఎందుకు ఇష్టం లేదు అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇటు వాళ్ళకి ఇష్టం లేదంటున్నారుగా వదిలే అని చెప్పి అపూర్వ కూడా అంటుంది. ఇక నక్షత్ర కూడా నాకు కూడా ఇష్టం లేదమ్మా అని చెప్పి అంటే సర్లే ఇప్పుడు ఇందు పెళ్లి జరగనివ్వు అని చెప్పి ఇటు శరత్చంద్ర కూడా అంటూ ఉంటారు. తర్వాత ఇక అపూర్వ, అమ్మ నక్షత్ర పద లోపలికి వెళ్దాము అని చెప్పి వెంటనే లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇటు మీరా అంటుంది, చూడండి వీడు నక్షత్రం చేసుకొని అంటున్నాడు నా మేనకోడల్ని అని చెప్పి కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటే, సర్లే వాళ్ళకి పిల్లలకి ఇష్టం లేనప్పుడు మనం ఏం చేస్తాము అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ముందు ఇందు పల్లె వెళ్ళి చూడు అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత చెర్రీతో అంటుంది మీరా, ఏంట్రా నక్షత్రం చేసుకోవడానికి ఏంటి నీకు నొప్పి అనగానే నక్షత్రం కూడా ఇష్టం లేదు కదమ్మా అని చెప్పి చెర్రీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఇక శరత్చంద్ర అంటారు, అయినా ఇప్పుడే ఏం పెళ్లి గురించి ఎందుకు, అయినా ఇప్పుడు వదిలేసి ముందు ఇందు పెళ్లి సంతోషంగా హ్యాపీగా చేద్దాము అని చెప్పి అంటారు. మరోపక్క గగన్ వేరే కంపెనీతో టైప్ అవుదాం అని చెప్పి ఇక ప్రాజెక్ట్ రిలేటెడ్గా మాట్లాడుకోవడానికి ఒక బ్యాంకెట్ హాల్లో కూర్చొని బయట మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక నెక్స్ట్ మీకు ఇదంతా ఓకే అయితే మనం కొలాబరేట్ అవుదాము, నెక్స్ట్ మీరు ముంబై రావాల్సి వస్తుంది అని చెప్పి అలా ఏదో సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అదే బ్యాంకెట్ హాల్కి అక్కడ లగ్జరీ రూమ్స్ కూడా ఉంటాయన్నమాట. అయితే అక్కడికి ఇందు అలాగే ఇందుకి కాబోయే హస్బెండ్ అదే అబ్బాయి వస్తారనమాట, తీసుకొని వస్తాడు. గగన్ అక్కడ కూర్చొని కంపెనీ ఎంప్లాయీస్తో మాట్లాడుతూ ఉంటాడు. అక్కడికే వస్తారనమాట ఇటు ఇందు అలాగే అబ్బాయి. ఇక అబ్బాయి ఏమో నేను ఆల్రెడీ రూమ్ బుక్ చేశాను, ఇక ఇట్లా కీస్ ఇవ్వండి అన్నట్టుగా అంటూ ఉంటే ఇక అప్పుడు ఇందు అంటుంది, అదేంటి సరదాగా బయటకు వెళ్దామన్నావు, ఇప్పుడేమో రూమ్ అంటున్నావు, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి ఇందు అంటూ ఉంటే ఇక అక్కడ గగన్ మాటలు వింటూనే ఉంటాడు. ఇటు అప్పుడు అతను అంటాడు, ఏం లేదు మొన్న బయటకు తీసుకెళ్దామంటే మీ ఇంట్లో వాళ్ళు వద్దన్నారు, ఇటు మా ఫ్రెండ్స్ వచ్చున్నారు నిన్ను చూపించమన్నారు, అందుకే చూపించేసి వెళ్ళిపోదు అని చెప్పి అంటూ ఉంటే సరే వెళ్దాము అని చెప్పి ఇక ఇందు కూడా నమ్మేసి ఆ అబ్బాయితో పాటు వెళ్తుందనమాట. రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఇక లోపలికి వెళ్తుందనమాట. ఇందు లోపల చూడగానే ఎవరు ఉండరు. అదేంటి మీ ఫ్రెండ్స్ వచ్చారన్నావు, ఎవరు లేరేంటి అని చెప్పి అబద్ధం చెప్పావా అని చెప్పి ఇందు అంటుంది. అంటే ఊరికే అలా చెప్తే కానీ రావని అనగానే సరే పద వెళ్ళిపోదాము అని చెప్పి ఇందు అంటూ ఉంటే, అబ్బా ఇప్పుడేగా వచ్చాము, సరదాగా నీతో మాట్లాడదాము, సరదాగా కాసేపు నీతో గడుపుదామని ఇలా తీసుకొచ్చాను, పర్లేదు కూర్చో అని చెప్పి ఇందుని కూర్చోపెడుతూ ఉంటాడు. ఇక ఆ అబ్బాయి పక్కనే కూర్చొని ఇక ఇందుకి అలా కిస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అటు పక్కన గగన్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు, కానీ మనసంతా ఇటు ఇందుకేమో వద్దా అన్నట్టు టెన్షన్ పడుతూ ఉంటాడు.